తిరువూరులో పతాక స్థాయికి చేరిన టీడీపీ దురాగతాలు. Ntr జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. Ntr జిల్లా today T V staff reporter Cheni Rambabu. Tiruvuru పట్టణంలోని ఈ రోజున నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, మాజీ జడ్పీ చైర్మన్ నల్లగట్ల సుధారాణి, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ నివాసంలో ఆరో వార్డు కౌన్సిలర్ రామవరపు మంజుల ఉన్నారనే ఆ ఇంటిని ముట్టడించిన టీడీపీ కార్యకర్తలు ప్రలోభాలు బెదిరింపులకు లొంగకుండా తాను వైఎస్ఆర్సీపీకే మద్దతు ఇస్తానని వీడియో విడుదల చేసిన రామవరపు మంజుల, దాంతో ఓర్వలేక దాడులతో భయపెట్టి కుట్ర. టీడీపీ వారు పోలీసులు ఎన్నో ప్రలోభాలు పెట్టినా తిరువూరు మున్సిపల్ పీఠంపై వైసీపీ జెండానే ఎగురుతుంది అని తెలిపారు. టీడీపీ కార్యకర్తలు జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాసు ప్రయాణించే కారులను అడ్డుకొని దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయటం దారుణం. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నదా? రెడ్ బుక్ రాజ్యాంగమే ప్రజాస్వామ్యమా? మరీ ఇంత దిగజారుడుతనమా?
మరి ఏ విధంగా వీళ్ళు మున్సిపల్ చైర్మన్ ఎన్నికని మరి గెలు గెలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఇది ఎస్సీ రిజర్వ్ రిజర్వ్డ్ సీటు. కనీసం వాళ్ళకు ఒక్క సైకిల్ గుర్తు మీద గెలిచిన ఎస్సీ కౌన్సిలర్ లేరు. అసలు అభ్యర్థే లేకుండా చైర్మన్ గా మరి చైర్మన్ ఎన్నికల్లో పాల్గొనాలనుకోవడం నిజంగా ఇది ఎంత అనైతికం, ఇది ఎంత అప్రజాస్వామికం ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకోవాలి. నిన్న ఎన్నిక జరగనీయలేదు, ఇవాళ కూడా ఎన్నిక జరగనీయలేదు. ఇప్పటివరకు నలుగురు కౌన్సిలర్స్ ని పశువుల్లో సంతలో పశువులు కొన్నట్టుగా ఇవాళ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇస్తానని చెప్పి కొనటమే కాకుండా వాళ్ళ ఇళ్లలో దౌర్జన్యం చేయడం, రౌడీ షీట్లు పెడతానంటాం, లేదంటే తప్పుడు కేసులు పెడతానంటాం, లేదంటే ఆస్తులు లాక్కుంటానంటాం. ఈయన కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈయన తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా కావడమే ఈ తిరువూరు నియోజకవర్గం దురదృష్టం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈయన కొలికపూడి శ్రీనివాస్ కాదు, కిరికిరి శ్రీనివాస్. ఈయన చదువుకున్నాడనే కానీ నిజంగా అసలు పదిహేడు మంది కౌన్సిలర్స్ ఉన్న దగ్గర ముగ్గురు కౌన్సిలర్స్ పెట్టుకొని అసలు చైర్మన్ ఎన్నిక జరపనీయకుండా తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకోవడం అంటేనే ఇతని యొక్క చదువు, ఇతని యొక్క విజ్ఞత, ఇతనికి రాజ్యాంగం పట్ల ఉన్న మరి గౌరవం ఇవన్నీ కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ చూస్తే ఇవాళ మేము ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి స్వామిదాస్ గారి ఇంటి మీద, అంటే ఇక్కడ పార్టీ కార్యాలయం ఇది, ఈ దే దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, గన్నవరంలో పార్టీ కార్యాలయం మీద మా పార్టీ కార్యాలయం మీద పోయారు అని చెప్పి ఎనభై మంది మీద కేసు కట్టారు. అలానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద పోయారు తాడేపల్లిలో అని చెప్పి అక్కడ కొంతమంది మీద కేసులు కట్టారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ స్వయంగా ఎమ్మెల్యేనే ఒక నాలుగైదు వందల మందిని పెయిడ్ వర్కర్స్ తీసుకొని వాళ్ళ కార్యకర్తలు తీసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి రావడం ఎంతవరకు సబబు? ఇక్కడ ఇక్కడ నామమాత్రం సెక్యూరిటీ, కేవలం ఒక సీఐ గారు, ఒక ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు మాత్రమే ఉన్నారు.
నల్లగడ్డ స్వామిదాస్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులతో పాటు ఉంటే వారి సతీమణి జడ్పీ చైర్మన్ గా పనిచేశారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో. మరి వారు ఇంట్లో ఉండగా ఒక భయానకమైన వాతావరణం సృష్టించి ఇక్కడ ఉన్న ఒకరిద్దరు కౌన్సిలర్స్ కస్తూరి మంజులా గారు మంజులా గారు ఇక్కడ ఉంటే ఆవిడకు ఆరోగ్యం బాగాలేదు, ఇంటి దగ్గర బెదిరిస్తున్నారని చెప్పి ఇక్కడ మరి పార్టీ సమన్వయకర్త గారి ఇంట్లో ఇంటికి రావడం జరిగింది. ఆవిడ్ని బెదిరించి ఇప్పుడు తీసుకువెళ్ళాలని చెప్పి ఇంటి మీద పడి గేట్లు తన్ని ఇక్కడ తలుపులు బద్దలు కొట్టైనా సరే ఈ మంజులా గారిని బలవంతంగా తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి పార్టీ కార్యాలయం మీద రావడం ఎంతవరకు సబబు? తప్పనిసరిగా ప్రజాస్వామ్యయుతంగా మేము అంతా కూడా చూస్తా ఉన్నాం. తప్పనిసరిగా వాళ్ళ మీద రిపోర్ట్ రిపోర్ట్ చేస్తాం. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మాకు ఇప్పటికీ కూడా ఏది వాళ్ళకి ఏడుగురు కౌన్సిల్ కౌన్సిలర్ మద్దతున్న మిగతా పదమూడు మంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతున్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే ప్రమాణం చేస్తా ఉన్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కష్టకాలంలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంది. మేము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోదుగు ప్రసాద్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో, స్వామిదాస్ గారి ఆశీర్వాదాలతో చైర్మన్ గా నిలబడుతున్నారో, మా ప్రాణం పోయినా లక్షల డబ్బులైనా సరే తృణప్రాయంగా మేము త్యజించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ నిజంగా తిరువూరులో ఒక దురదృష్టకరమైన వాతావరణం. పాపం జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారు, అలానే ఎమ్మెల్సీ అరుణ్ గారు, స్వామిదాస్ గారు వస్తా ఉంటే ఇక్కడ రేపుడి దగ్గర అక్కడ ఆపి అక్కడ కార్లు ధ్వంసం చేసి వాళ్ళని రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. ఎప్పుడు ఎన్నిక పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నగర పంచాయతీ మీద, తిరువూరు నగర పంచాయతీ మీద జెండా ఎగరేస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక నిన్న పంతొమ్మిదో తారీఖు జరగాల్సిన ఎన్నిక మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ దాష్టీకం వల్ల, వాళ్ళ దౌర్జన్యాల వల్ల మెజారిటీ ఉండి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గెలవాల్సి ఉండి కూడా మరి వారి యొక్క గొడవల వల్ల వారికి మెజారిటీ లేదు కాబట్టి దీన్ని వాయిదా వేసి ఆ సమయంలో మళ్ళీ గౌరవ కౌన్సిల్ సభ్యుల్ని లోపరుచుకోవాలి, బెదిరించాలి, మెజారిటీ వచ్చిన తర్వాత ఎలక్షన్ పెట్టాలనే ఉద్దేశంతోనే నిన్న వారు తెలుగుదేశం పార్టీ వారు కుయుక్తులతోని కుట్రలు పన్ని నిన్న ఎన్నిక వాయిదా వేయడం జరిగింది. ఇవాళ మరి ఇరవయో తారీఖు ఈరోజు ఎన్నికకి మళ్ళీ పిలిపించారు. ఇవాళ తిరువూరు నగర పంచాయతీలో మొత్తం ఇరవై మంది కౌన్సిలర్స్ ఉంటే పదిహేడు మంది కౌన్సిలర్స్ ఫ్యాన్ గుర్తు మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళంతా కూడా గెలిచారు. ఇవాళ సుమారుగా నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళు కౌన్సిల్ కౌన్సిలర్స్ మొత్తం కూడా యునైటెడ్ గా ఉన్నారు. వాళ్ళకుంది కేవలం ముగ్గురు కౌన్సిలర్స్ మాత్రమే. ఈ రోజున మాకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మోదుగు ప్రసాద్ ఆయన్ని చైర్మన్ చేయడం కోసం మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు నల్లగట్ల స్వామిదాస్ గారి నేతృత్వంలో మరి ఉన్న చైర్మన్ కస్తూరిబాయిని మరి రాజీనామా చేయించడం, ఈ నేపథ్యంలో వచ్చిన ఎన్నికల్లో మరి క్లియర్ మెజారిటీ పదిహేడు మంది కౌన్సిలర్స్ మాకుంటే కేవలం వాళ్ళకి ముగ్గురే ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఓటు ఉంటే నాలుగు. మరి ఏ విధంగా వీళ్ళు మున్సిపల్ చైర్మన్ ఎన్నికని మరి గెలు గెలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఇది ఎస్సీ రిజర్వ్ రిజర్వ్డ్ సీటు. కనీసం వాళ్ళకు ఒక్క సైకిల్ గుర్తు మీద గెలిచిన ఎస్సీ కౌన్సిలర్ లేరు. అసలు అభ్యర్థే లేకుండా చైర్మన్గా మరి చైర్మన్ ఎన్నికల్లో పాల్గొనాలనుకోవడం నిజంగా ఇది ఎంత అనైతికం, ఇది ఎంత అప్రజాస్వామికమో ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకోవాలి. నిన్న ఎన్నిక జరగనీయలేదు, ఇవాళ కూడా ఎన్నిక జరగనీయలేదు. ఇప్పటివరకు నలుగురు కౌన్సిలర్స్ని పశువుల్లో సంతలో పశువులు కొన్నట్టుగా ఇవాళ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇస్తారని చెప్పి కొంటమే కాకుండా వాళ్ళ ఇళ్లలో దౌర్జన్యం చేయడం, రౌడీ షీట్లు పెడతానంటాం, లేదంటే తప్పుడు కేసులు పెడతానంటాం, లేదంటే ఆస్తులు లాక్కుంటానంటాం. ఈయన కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈయన తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా కావడమే ఈ తిరువూరు నియోజకవర్గం దురదృష్టం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈయన కొలికపూడి శ్రీనివాస్ కాదు, కిరికిరి శ్రీనివాస్. ఈయన చదువుకున్నాడనే కానీ నిజంగా అసలు పదిహేడు మంది కౌన్సిలర్స్ ఉన్న దగ్గర ముగ్గురు కౌన్సిలర్స్ పెట్టుకొని అసలు చైర్మన్ ఎన్నిక జరపనీయకుండా తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకోవడం అంటేనే ఇతని యొక్క చదువు, ఇతని యొక్క విజ్ఞత, ఇతనికి రాజ్యాంగం పట్ల ఉన్న మరి గౌరవం ఇవన్నీ కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ చూస్తే ఇవాళ మేము ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి స్వామిదాస్ గారి ఇంటి మీద, అంటే ఇక్కడ పార్టీ కార్యాలయం ఇది, ఈ దేవ దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, గన్నవరంలో పార్టీ కార్యాలయం మీద మా పార్టీ కార్యాలయం మీద పోయారు అని చెప్పి ఎనభై మంది మీద కేసు కట్టారు. అలానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద పోయారు తాడేపల్లిలో అని చెప్పి అక్కడ కొంతమంది మీద కేసులు కట్టారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ స్వయంగా ఎమ్మెల్యేనే ఒక నాలుగైదు వందల మందిని పెయిడ్ వర్కర్స్ని తీసుకొని, వాళ్ళ కార్యకర్తలను తీసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి రావడం ఎంతవరకు సబబు? ఇక్కడ ఇక్కడ నామమాత్రం సెక్యూరిటీ, కేవలం ఒక సీఐ గారు, ఒక ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు మాత్రమే ఉన్నారు. నల్లగట్ల స్వామిదాస్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులతో పాటు ఉంటే వారి సతీమణి జడ్పీ చైర్మన్గా పనిచేశారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో. మరి వారు ఇంట్లో ఉండగా ఒక భయానకమైన వాతావరణం సృష్టించి ఇక్కడ ఉన్న ఒకరిద్దరు కౌన్సిలర్స్ కస్తూరి మంజులా గారు మంజులా గారు ఇక్కడ ఉంటే ఆవిడకి ఆరోగ్యం బాగాలేదు, ఇంటి దగ్గర బెదిరిస్తున్నారని చెప్పి ఇక్కడ మరి పార్టీ సమన్వయకర్త గారి ఇంట్లో ఇంటికి రావడం జరిగింది. ఆవిడ్ని బెదిరించి ఇప్పుడు తీసుకువెళ్ళాలని చెప్పి ఇంటి మీద పడి గేట్లు తన్ని ఇక్కడ తలుపులు బద్దలు కొట్టైనా సరే ఈ మంజులా గారిని బలవంతంగా తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి పార్టీ కార్యాలయం మీద రావడం ఎంతవరకు సబబు? తప్పనిసరిగా ప్రజాస్వామ్యయుతంగా మేము అంతా కూడా చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా వాళ్ళ మీద రిపోర్ట్ రిపోర్ట్ చేస్తాం. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మాకు ఇప్పటికీ కూడా ఏది వాళ్ళకి ఏడుగురు కౌన్సిల్ కౌన్సిలర్ మద్దతున్న మిగతా పదమూడు మంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతున్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే ప్రమాణం చేస్తా ఉన్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కష్టకాలంలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంది. మేము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోదుగు ప్రసాద్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో, స్వామిదాస్ గారి ఆశీర్వాదాలతో చైర్మన్ గా నిలబడుతున్నారో, మా ప్రాణం పోయినా లక్షల డబ్బులైనా సరే తృణప్రాయంగా మేము త్యజించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ నిజంగా తిరువూరులో ఒక దురదృష్టకరమైన వాతావరణం. పాపం జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారు, అలానే ఎమ్మెల్సీ అరుణ్ గారు, స్వామిదాస్ గారు వస్తా ఉంటే ఇక్కడ రేపూడి దగ్గర అక్కడ ఆపి అక్కడ కార్లు ధ్వంసం చేసి వాళ్ళని రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. ఎప్పుడు ఎన్నిక పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నగర పంచాయతీ మీద, తిరువూరు నగర పంచాయతీ మీద జెండా ఎగరేస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
రోజు తిరువూరు నగర పంచాయతీ వైఎస్ఆర్సీపీ నైతిక విజయం సాధించిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా గమనించారు, నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి సంఘర్షణ. మెజారిటీ సభ్యులు పదిహేడు సభ్యులు పదిహేడు కౌన్సిలర్స్ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్గా ఉన్నప్పటికీ కేవలం మూడు మూడు టీడీపీ దౌర్జన్యంగా లోకల్ బాడీస్ని హస్తగతం చేసుకోవడానికి చేసేటువంటి కుయుక్తి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ వ్యవస్థ కూడా మరి న్యాయంగా పారదర్శకంగా పనిచేసే పరిస్థితి లేదు. మేము నిన్నటి నిన్న కౌన్సిల్కి వెళ్ళి కౌన్సిలర్స్ అందరు కూడా మరి చైర్పర్సన్ ఎలక్షన్ చేయడానికి అందరు సమాయత్తం అయ్యి వెళ్ళినప్పుడు మరి పోలీస్ వ్యవస్థ పూర్తిగా మరి కౌన్సిలర్స్కి కనీసం కావాల్సినటువంటి భద్రత ఇవ్వలేనటువంటి వైఫల్యాన్ని మనం చూసాం. అంటే not that they are unable or unfit, వాళ్ళు చేయగలరు, కానీ కూటమి ప్రభుత్వం చేతిలో ఉన్నారు. వాళ్ళు కేవలం కొంత సపోర్ట్, కొంత మినిమం నైతికంగా వాళ్ళు మరి భద్రత ఇచ్చి కౌన్సిలర్స్ని లోపలికి తీసుకెళ్ళుంటే మెజారిటీ ఈజీగా ప్రూవ్ అయ్యేది. కానీ టీడీపీకి ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి మెజారిటీ లేదు. వాళ్ళు టీడీపీ వాళ్ళు ఖచ్చితంగా తిరువూరు నగర పంచాయతీని కోల్పోయారు. They have lost it morally, they have lost it. వైఎస్ఆర్సీపీదే విజయం ఈ రోజు వరకు. ఈ రోజు వరకు కౌన్సిలర్స్ అందరూ కూడా మరి మెజారిటీ కౌన్సిలర్స్ మోదుగు ప్రసాద్ సపోర్ట్ చేస్తున్నారు, ప్రపోజ్ చేస్తున్నారు, ఓట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతున్న కొన్ని మాటల గురించి మనం మాట్లాడదాం. కౌన్సిలర్స్ వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా ఉన్నారన్న ఉద్దేశం మాట్లాడారు. మరి మీరు మీరు ఒక్కొక్క కౌన్సిలర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఒక్కొక్క కౌన్సిలర్ని వాళ్ళ మీద ఏమన్నా ప్రలోభం ఉందా, వాళ్ళ మీద ఏమన్నా ఒత్తిడి ఉందా అనే విషయాన్ని మీరు అడగండి. వాళ్ళంతా కూడా ఏకతాటి మీద ఒకే ఒకే మాట ఆవిడని కూడా మాట్లాడించండి. ఆవిడ మీద ఏమైనా ప్రెషర్ ఉందా, వ్యక్తిగతంగా తన ఇండివిజువల్ ఇండివిజువల్ ఆమె ఎంత ఇండివిజువాలిటీ ఉన్న వ్యక్తి అంటే తన భర్త యొక్క విలువలు కాపాడటానికి నేను ఎప్పుడు కూడా మరి జగనన్న పార్టీలోనే ఉంటానన్న విషయాన్ని కేవలం క్లియర్ గా చెప్తా ఉన్నారు. ఆవిడ ఎంత ఒత్తిడి అయినా కానీ ఆవిడ ఎదురు ప్రెషర్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు. అయినా దాన్ని అధిగమించి తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టి కాపాడుకుంటా ఉంది. ఈరోజు కౌన్సిలర్స్ అందరు ఓటు వేయడానికి వచ్చే క్రమంలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు దేవినేని అవినాష్ గారు, ఎమ్మెల్సీ గారు అరుణ్ గారు, అలాగే తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారిని ఎందుకు నిర్బంధించాల్సిన అవసరం వచ్చింది మీరు ఒకసారి చెప్పండి. వాళ్ళు ఏమన్నా సంఘ విద్రోహ శక్తులా? వాళ్ళు వాళ్ళ కౌన్సిల్ ఒక పొలిటికల్ పార్టీగా వాళ్ళకు ఉన్నటువంటి కౌన్సిలర్స్ కి నైతికంగా ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళు ముందుకు కౌన్సిల్ కి తీసుకొస్తున్నటువంటి క్రమంలో హైకోర్టు ఒకవైపు ఆర్డర్స్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చారు, ఎలక్షన్ కమిషన్ క్లియర్ కట్ గా ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ వీళ్ళందరినీ కూడా బేఖాతరు చేసి ప్రవర్తించినటువంటి తీరు మనం గమనిస్తున్నావా లేదా? ఒకవైపు కౌన్సిలర్స్ ని నిర్బంధించారు, ఇంకోవైపు అక్కడ ఉన్నటువంటి నాయకులు, రాజకీయ నాయకులు వాళ్ళకి ఎవరైతే అండదండగా ఉన్నారో మారల్ సపోర్ట్ గా ఉన్న వారిని కూడా వాళ్ళు నిర్బంధించారంటే చేతులు కట్టి వాళ్ళు ఈ రోజు కూటమి ప్రభుత్వం లోకల్ బాడీస్ ని లాక్కుందాం, కేవలం హస్తగతం చేసుకుందాం, ఏది సామధాన భేద దండోపాయం అంటే దండోపాయం ఒక్కటే మాట్లాడు వాళ్ళు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు జగనన్న సైకిల్ మా సైనికులు మాత్రం ఏమాత్రం వెనుక తీయరు. ఈరోజు నాయకులంతా కానీ కార్యకర్తలు, యువత ఈరోజు క్రమశిక్షణ కలిగి ఉన్నారు. ఇంకా ఈరోజు ఇక్కడ తిరువూరులో, తిరువూరు మాజీ శాసనసభ్యుని ఇంటిలో మేము కనీసం ఒక మేము అసలు పాకిస్తాన్లో బ్రతుకుతున్నామా లేకపోతే ఇంకెక్కడ?
ఆపండి ఎవరు?
Start start madam. Okay madam.
ఆరో వార్డు కౌన్సిలర్ అండి నేను, రాంవరపు మంజుల. మా వారు రాంవరపు బుజ్జి గారు. నేను వైఎస్ఆర్సిపి జగన్ గారి అభిమానిని. నేను నేను నిన్న సిక్ అయినా సరే నేను ఓటేయటానికి మున్సిపల్ చైర్మన్ పదవి బొమ్మల ప్రసాద్కి నా మన మనస్ఫూర్తిగా ఓటేయటానికి నేను వచ్చాను. నిన్న చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొన్నా నేను. రాత్రి సెలైన్ కూడా పెట్టించుకున్నా నేను. పొద్దుటే వెళ్ళి ఓటేద్దాం అనేసరికి ఇల్లు భయాందోళనకు గురి చేసి మళ్ళీ నేను బీపీ డౌన్ అయి పడిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు నన్ను. నేను ఎంతమంది ఏమి అన్నా ఆయన విలువలకి నేను, మా వారు విలువల కోసం నేను పార్టీ కట్టుబడి ఉంటా. పార్టీ మారానని ప్రలోభతం చేస్తున్నారు. నేను పార్టీ మారనండి. నా ప్రాణం ఉన్నంత వరకు నేను వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను. ఆయన వాల్యూస్ నేను కాపాడాలి. ఆయన బతికున్నా లేకపోయినా ఈ పార్టీకే నేను పనిచేస్తాను.
జై జగన్.